ప్రతి ఒక్కరి జీవితంలో బయటవారు చేసే మోసం కన్నా బంధువులు చేసే మోసం తలుచుకున్నప్పుడల్లా గుండెల్లో బాధతో ఏడుపు వస్తుంది. బంధువుల కోపం, వారి పగ ఎలా ఉంటుందో ఒక వృద్ధుడు చెప్పిన మాటలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు మీ బాధలు తొలగిపోవడానికి మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, శత్రువుల పగ బయటకు తెలుస్తుంది, కానీ బంధువుల పగ మెత్తని కత్తి వంటిది, రక్తం బయటకు వచ్చేదాకా తెలియదు. రెండు, పూర్వం బావమరుదులు బావకు బతుకు కోరేవారు, కానీ ఇప్పుడు ఆస్తి కోసం వారు బావ చావును కోరుతున్నారు. మూడు, మన ఇంట్లో ఆర్థికంగా దిగజారిపోయినప్పుడు ఇంటికి వచ్చిన బంధువులు అనే మాటలు, నీ పని అయిపోయింది, నువ్వు ఇలాంటి స్థితికి వస్తావని నాకు ముందే తెలుసు, ఎందుకంటే నీలో ఈ లోపం ఉంది అని మనిషిని కుంగతీస్తారు. నాలుగు, కష్టకాలంలోనే బంధువుల యొక్క నిజస్వరూపం తెలుస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టేది ఈ బంధువులే. కలిసి ఉంటే తట్టుకోలేరు, విడిపోతే సునకానందం పొందుతారు. ఐదు, అక్క తమ్ముడు, అన్న చెల్లెలు బంధం పూర్వబంధంలాగా కాదు, ఆస్తి కోసం సొంత వారిని చంపేస్తున్నారు. ఇందులో బంధువుల యొక్క ప్రోత్సాహం ఖచ్చితంగా ఉంటుంది. ఆరు, ఈ రోజుల్లో బంధువులు ఒంటి మీద ఉన్న నగలను బట్టి గౌరవం, మర్యాద ఇస్తున్నారు. బంధువులకు ఉచితంగా సలహాలు ఇవ్వవద్దు, డబ్బు సహాయం కూడా చేయవద్దు, అడగవద్దు. ఏడు, బంధువులతో గొడవ అయ్యి తిరిగి కలిసిన తరువాత బంధువులతో జాగ్రత్త. ఎందుకంటే కొంతమంది బంధువులు పెళ్లి సంబంధాలను పగతో తీసుకువస్తారు. వాళ్ళ మాట విని కూతురు లేదా కొడుకు పెళ్లి చేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ వారితో గొడవ అయ్యింది కాబట్టి వారు మంచి సంబంధాలు తీసుకురారు. చెడిపోయిన స్త్రీని లేదా చెడు తిరుగులు తిరిగే పురుషుడిని తీసుకువచ్చి మంచి సంబంధం అని చెప్పి వివాహం చేస్తారు. మొహమాటానికి పోతే మీ బ్రతికే నాశనం. ఎనిమిది, అనారోగ్య సమస్యల్లో ఉన్నప్పుడు బంధువులు గాని రక్త సంబంధికులు ఎవరైనా ఒక్క రూపాయి ఇవ్వడానికి కూడా వంద సార్లు ఆలోచిస్తారు. కానీ పేదరికంలో ఉన్న వారిని చులకన చేసి మాట్లాడటానికి ఒక్క క్షణం కూడా ఆలోచించరు. తొమ్మిది, నా కొడుకు కూతురు అదృష్టవంతులు, వారి జాతకం వల్లే నేను ఇంత సంపాదించగలిగాను, కానీ నువ్వు ఏమీ సంపాదించలేకపోయావు, నీ బిడ్డలు అమావాస్య రోజున పుట్టి ఉంటారు, అందుకే నీకు అంత దరిద్రం. ఇవి ఒక రూపాయి సంపాదించిన బంధువు అహంకారంతో మాట్లాడే మాటలు. పది, ఈ రోజుల్లో బంగారం లాంటి భార్య రావాలి అన్నా భర్త రావాలి అన్నా అదృష్టం ఉండాలి. కానీ కొంతమంది బంధువులు ఆ అదృష్టాన్ని లాగేసుకుంటారు. పదకొండు, తెలియని వీధి కుక్కకి ఒకసారి అన్నం పెడితే తిన్న తిండికి విశ్వాసం చూపుతుంది, ఇంటికి కాపలా కాస్తుంది. కానీ బంధువులకు ఎంత సహాయం చేసినా విషాన్ని కక్కుతారు. పన్నెండు, సొంతవారు కదా అని మీ విలువైన వస్తువులను వారికి ఇవ్వద్దు. కొంతమంది బంధువులు మోసం చేస్తారు, మరి కొంతమంది దొంగతనం చేస్తారు, తిరిగి మీపై నిందలు మోపుతారు. పదమూడు, బంధువులే మనల్ని మోసం చేస్తారు. కుటుంబ సభ్యులు, ప్రాణమిత్రుల చేతిలోనే ఎక్కువగా మోసపోతారు, ఎందుకంటే నమ్మిన వారినే మోసం చేయగలరు కదా. పద్నాలుగు, ఇతరుల గురించి నువ్వు పట్టించుకోవడం లేదు అంటే నీకు మెచ్యూరిటీ వచ్చినట్లే. కానీ నిన్ను చూసిన వారు నువ్వు ఒక మూర్ఖుడివి, స్వార్థపరుడివి, తెలివి లేని వాడివి అని అంటారు. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి.